హైదరాబాద్ లో డ్రోన్లతో ఇంటింటి సర్వేను నిర్వహిస్తుంది జీహెచ్ఎంసీ. ఆరు లొకేషన్లలో ప్రయోగాత్మకంగా ఈ సర్వే చేపట్టారు. రాబోయే రోజుల్లో సర్వేను వేగవంతం చేస్తున్నట్లు జీహెచ్ఎంసీ కమిషనర్ ప్రకటించారు. ఇక జీహెచ్ఎంసీలో జీఐఎస్ సర్వేపై ప్రత్యేక కథనం.
గ్రేటర్లో మెరుగైన ప్రజాసేవలు, ప్రభుత్వ ఆస్తులు, అలాగే చెరువుల పరిరక్షణకు జీహెచ్ఎంసీ ప్రయోగాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. బల్దియా పరిధిలోని ప్రైవేట్ పార్టీస్ తో పాటు ప్రభుత్వ భూములు, చెరువులు, పార్కులను సర్వే చేసి డిజిటలైజ్ చేయబోతోంది. జీఐఎస్ తో గ్రేటర్ మొత్తాన్ని డ్రోన్ ద్వారా సర్వే చేసి రికార్డ్ చేస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ రోజు రోజుకి విస్తరిస్తోంది. ప్రస్తుతం ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో రెసిడెన్షియల్, కమర్షియల్ భవనాలతో కలిపి సుమారు పంతొమ్మిది లక్షల నలభై మూడు వేల నిర్మాణాలు ఉన్నాయి. వీటిని జీఐఎస్ సర్వే చేసి ప్రతి ఇంటికి డిజిటల్ డోర్ నంబర్ ఇస్తారు. ప్రతి ఇంటి ఎదుట జీఐఎస్ డిజిటల్ బోర్డు ఏర్పాటుతో ప్రజాసేవల్లో వేగం పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. ఉదాహరణకు తమ కాలనీలో ఎక్కడైనా సమస్యలున్నా జనన మరణ ధృవీకరణ పత్రం, ఆస్తుల మ్యూటేషన్, ఇతర సేవలను నేరుగా ఇంటి వద్ద నుంచే పొందొచ్చని వివరించారు. రోజు రోజుకు విస్తరిస్తున్న గ్రేటర్లో అనేక సవాళ్లు ఎదురవుతున్నాయి. ప్రజా సమస్యలతో పాటు కబ్జాలు పెరిగిపోతున్నాయి. వీటి పరిష్కారానికి సిటీపై పట్టు పెంచేందుకు జీహెచ్ఎంసీ అన్ని ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగానే జూన్ ఆరు నుంచి జీఐఎస్ సర్వేని నిర్వహిస్తోంది. ఇప్పటికే హైదర్నగర్, మియాపూర్, చందానగర్, కేపీహెచ్పీ కాలనీ, ఉప్పల్, హయత్ నగర్లలో జీఐఎస్ సర్వేను ప్రారంభించారు. నేరుగా వెళ్లి జీఐఎస్ సర్వే నిర్వహిస్తున్నారు. మధ్యప్రదేశ్, లక్నో లాంటి పట్టణాల్లో ఇప్పటికే జీఐఎస్ సర్వే పూర్తయింది. ఈ సర్వే వల్ల జీహెచ్ఎంసీ పరిధిలో రోడ్లు, భవనాలు, చెరువులు, పార్కుల మ్యాపింగ్ తో ప్రతిదానిపై ఓ స్పష్టత రానుంది. జీఐఎస్ సర్వే కోసం మొత్తం ఇరవై రెండు కోట్లు ఖర్చు చేయనున్నారు. ఈ సర్వే కోసం ప్రస్తుతం తొంభై టీములు పనిచేస్తున్నాయి. ఒక్కో టీంలో ఇద్దరు సభ్యులుంటారు. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య ఆరు వందలకు పెంచనున్నారు.
ఆ జిఐఎస్ సర్వే మన ఫుల్ సిటీకి జిఐఎస్ సర్వే స్టార్ట్ చేశాం. సో దీని గురించి I wanted to explain కి first of all what is G I S survey. ఇప్పుడు జిఐఎస్ సర్వే ఏంటంటే ఫస్ట్ మనము ఒక డ్రోన్ ని తీసుకొని సిటీ మీద ఆ, రోజు ఫ్లై చేస్తాము till all of it is covered. ఇప్పటికి అలాగా hundred and thirty square kilometers rough గా కవర్ అయ్యింది. మన ఉన్న six hundred and fifty square kilometers లో hundred and thirty square kilometers cover అయింది. ఈ డ్రోన్ ఫ్లై అయినప్పుడు ఏం చేస్తుందంటే it takes pictures of all the buildings, all the land, roads అన్ని ఫోటోగ్రాఫ్ అయ్యి మ్యాప్ అవుతాయి. దీంతో మనకి high quality photos we get of what is happening in the city. దీని ముందు మేము ఆల్రెడీ ఫుల్ సిటీది శాటిలైట్ వి high resolution maps already procure చేసి పెట్టుకున్నాం. సో ఈ శాటిలైట్ మ్యాప్స్, ఈ మ్యాప్స్ ఓవర్లే చేసినప్పుడు మనకి రఫ్ గా లొకేషన్ గా తో పాటు ఎగ్జాక్ట్ లొకేషన్, ఏ బిల్డింగ్ ఎక్కడుంది, ఏ రోడ్ ఎక్కడుంది, ఇవన్నీ we will get information.
Survey పూర్తయి డిజిటలైజ్ అయ్యాక విపత్తుల సమయంలో ప్రమాద ఘటనల్లో ప్రజలు త్వరితగతిన సేవలు పొందే అవకాశం ఉంటుందంటున్నారు అధికారులు. అలాగే ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు వంటివి కబ్జాలకు గురికాకుండా నిఘా ఉంటుందని కమిషనర్ తెలిపారు. అయితే ఆస్తుల సర్వే అనగానే బల్దియా ప్రజల్లో కొంత అనుమానాలు, వ్యక్తిగత గోప్యతపై కొంత భయాందోళనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో అధికారులు వివరణ ఇస్తున్నారు. ప్రజలు ఎలాంటి అపోహలకు గురి కావద్దని, సర్వేకు సహకరించాలని కమిషనర్ కోరారు. ఈ సర్వేతో అన్ని కాలనీల్లో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు వెసులుబాటు ఉంటుందన్నారు. ఈ సర్వేతో జీహెచ్ఎంసీ పరిధిలో రోడ్లు, భవనాలు, చెరువులు, పార్కులు ఎన్నున్నాయో ప్రతి సంఖ్య ఖచ్చితంగా చెప్పే అవకాశం ఉందన్నారు.
This is one more way of protecting government assets, government lands, lakes, water bodies. Very minimal data, just ఈ బిల్డింగ్ ని ఐడెంటిఫై చేయడానికి ఏవైతే కావాలో అవే తీసుకున్నాం. So PAN, Aadhaar, identity proof, personal details ఏవి కలెక్ట్ చేయట్లేదు. ఎలక్ట్రిసిటీ, వాటర్ వి కూడా ఈవెన్ దో మా వాళ్ళు చాలా అగ్రెసివ్ గా ఉన్నా నేను వాళ్ళని బ్రతిమలాడుకొని రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేసి ఆప్షనల్ ఫీల్డ్స్ గా చేసాము. Mandatory fields only will be building and building related and services related.
చెరువులకు సంబంధించిన డేటా కలెక్ట్ చేసి హైడ్రాకు ఇవ్వనున్నారు. ఈ సర్వే ద్వారా ప్రతి అపార్ట్మెంటును డిజిటలైజేషన్ చేయడంతో పాటు ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ మరింత కట్టుదిట్టంగా జరగనుంది. మరోవైపు కలెక్ట్ చేసిన డేటా అంతా సురక్షితంగా ఉంటుందని కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న రాయల్టెల్లో నిక్షిప్తం చేయనున్నట్టు అధికారులు చెబుతున్నారు. ఈ సర్వేపై ప్రజల్లో భయాందోళనలు అవసరం లేదని జీహెచ్ఎంసీ అధికారులు చెబుతున్నారు. ఈ సర్వేలో ఎలాంటి వ్యక్తిగత వివరాలు అడగటం లేదన్నారు జీహెచ్ఎంసీ అధికారులు. అందరినీ కలుపుకొని జీఐఎస్ సర్వే జరుపుతామని, ప్రాపర్టీ ట్యాక్స్ పెంపు ఉండదని, అందుకోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు అధికారులు. మెయిన్ స్ట్రీమ్ సిటీలో సర్వే ఇబ్బంది లేకున్నా ఓల్డ్ సిటీలో మాత్రం సర్వే సమయంలో ఇబ్బందులు తప్పకపోవచ్చు. మరి ఇక్కడ జీహెచ్ఎంసీ ఎలా ముందుకెళ్తుందో చూడాలి.
ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు ఉచితంగా అందాల్సిన మందులు అందడం లేదు. డాక్టర్ రాసిచ్చిన మందుల చిట్టి పట్టుకుని మెడికల్ షాపుకు వెళ్తే అక్కడ కొన్ని లభిస్తున్నాయి, మరికొన్ని టాబ్లెట్స్ లేవని సాకుగా చెప్పి బయట ప్రైవేట్ మెడికల్ షాపులో కొనుక్కోవాలని సూచిస్తున్నారు సిబ్బంది. ప్రైవేట్ మెడికల్ వ్యాపారులతో కుమ్మక్కై ఇలా చెబుతున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.
హైదరాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులను మందుల కొరత వేధిస్తోంది. డాక్టర్స్ రాసిన మందులు కొన్ని తమ దగ్గర లేవంటూ తిప్పి పంపించేస్తున్నారు అక్కడి మెడికల్ సిబ్బంది. దీంతో చేసేది లేక అపోసప్పో చేసి సొంత ఖర్చులతో ప్రైవేట్ మెడికల్ షాపుల్లో మందులు కొనాల్సొస్తోంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్సకు వచ్చే పేదలకు మందులను ఉచితంగా అందించేందుకు ఏటా వందల కోట్లు ఖర్చు చేస్తోంది ప్రభుత్వం. కానీ మెడికల్ సిబ్బంది అలసత్వం, కొంతమంది చేతివాటం వల్ల సర్కార్ లక్ష్యం నీరుగారుతోంది. రోగుల చికిత్సకు అవసరమైన మందులు పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆసుపత్రిలోని మెడికల్ షాపుల్లో దొరకటం లేదు. దీంతో ప్రైవేటు మెడికల్ షాపుల్లో కొనేందుకు రోగుల కుటుంబాలకు ఆర్థిక తిప్పలు తప్పటం లేదు.
ప్రైవేట్ హాస్పిటల్స్ లో వైద్యం చేయించుకునే స్తోమత లేని పేద ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రుల్ని ఆశ్రయిస్తుంటారు. నగరంలోని ఉస్మానియా, గాంధీ ఆసుపత్రులకు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. ఉచిత వైద్యంతో పాటు మందులు కూడా ఫ్రీగా ఇస్తారనే కొండంత నమ్మకంతో సర్కారు వైద్యశాలల గడప తొక్కుతున్నారు. కానీ ఇక్కడి పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంటోంది. డాక్టర్ రాసిన చిట్టి పట్టుకుని మెడికల్ షాపులకు వస్తే షాక్ ఇస్తున్నారు అక్కడి సిబ్బంది. ప్రిస్క్రిప్షన్లోని కొన్ని మందులు మాత్రమే ఇచ్చి ఇంకొన్ని తమ దగ్గర లేవని బయట తెచ్చుకోవాలని సూచిస్తున్నారు. వందల నుంచి వేల రూపాయలు ఖరీదు చేసే టాబ్లెట్లను బయట కొనలేక ఇబ్బందులు పడుతున్నారు పేదలు. మందులకే వేలకు వేలు ఖర్చవుతున్నాయంటూ రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా డాడీకి పెరాలసిస్ గత మూడు నెలల కిందట పెరాలసిస్ వచ్చింది. మా మామనార్ గవర్నమెంట్ డాక్టర్లో చూపించినాము. అక్కడ టాబ్లెట్ రాసిరు, ఇంకా తక్కువ అవుతుందిలే అని చెప్పేసారు. వాడినాం, తక్కువ కాలేదు. మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చూసినాం, అక్కడ కూడా బాగా మూడు లక్షల దాకా ఖర్చు పెట్టుకున్నాం. తర్వాత అక్కడ కూడా ఇంకా వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు. నిమ్స్ కన్నా ఉస్మానియా కన్నా తీసుకెళ్ళండి అని చెప్పిండ్రు. చెప్తానంటే ఇంక మేము ఉస్మానియాకి తీసుకొచ్చినాం. ఇప్పటికీ మా డాడీకి తగ్గనే లేదు, అలాగే ఉంది. కొంచెం ట్రీట్మెంట్ కూడా స్లోగా నడుస్తుంది. ఏమో అన్కాన్షియస్లో ఉన్నాడు మా డాడీ ఇప్పుడు. రాస్తున్నాం, మేము కూడా తీసుకుంటున్నాం. కొద్దిగా మెడిసిన్ గవర్నమెంట్ మెడిసిన్ వాడుతున్నాము, కొద్దిగా ప్రైవేట్ కూడా యూజ్ చేస్తున్నాం. అంటే రాసినప్పుడు అక్కడ లేని మెడిసిన్ రాసి బయటకు పంపిస్తున్నారు. ఇక్కడ మెడిసిన్ గవర్నమెంట్లో దొరకాలని మేము కూడా అనుకుంటున్నాము. మా డాడీ కానీ ఒక్కటే కాదు, ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటే ప్రతి ప్రజలు కూడా మాలాంటి పేద కుటుంబం వాళ్ళకు వచ్చిన వాళ్ళకు కూడా సహకారం చేసినట్లు కూడా అంటారు. అందరూ ఎలా ఉంటారంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినా బాగా అవుతుంది అని హోప్తోనే వస్తారు. అందుకని ఇక్కడ హోప్తో వస్తున్నాం, కానీ కొంచెం కూడా పట్టించుకోవడం లేదు కొద్దిగా.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే డాక్టర్స్, సిబ్బంది ప్రైవేటు మెడికల్ వ్యాపారులతో కుమ్మక్కై అక్రమాలకు పాల్పడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. కృత్రిమంగా మందుల కొరత సృష్టిస్తూ నిత్యం రోగులను ప్రైవేటు మెడికల్ షాపులో మందులు కొనాల్సిందిగా బయటకు పంపిస్తున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మందుల కొరత రాకుండా చూడాల్సిందిగా రోగులు కోరుతున్నారు. రెక్కాడితే గాని డొక్కాడని తాము వందలు వేలు పెట్టి ప్రైవేటు మెడికల్ షాపుల్లో మందులు కొనలేకపోతున్నామని వాపోతున్నారు. ఇప్పటికే అనారోగ్యంతో ఆర్థికంగా కుంగిపోయామని, మళ్లీ మందులకు ఎక్కడి నుంచి పైసలు తెచ్చేది అంటూ వాపోతున్నారు.
పేదలకు ఉచిత వైద్యం అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు దొరకడం గగనమైపోయింది. వైద్యం కోసం వచ్చిన రోగులకు ఉచితంగా వైద్యం బా పేదల కోసం ఉచిత వైద్యం అందించాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు దొరకడం గగనమైపోయింది. వైద్యం కోసం వచ్చిన రోగులకు ఉచితంగా మందులు ఇవ్వాల్సిన ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్స్ రాసిన మెడిసిన్ తమ దగ్గర లేవంటూ ప్రైవేట్ మెడికల్ షాపులో కొనాలంటూ బయటకు పంపిస్తున్నారని రోగులు చెబుతున్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోలేని ఎంతోమంది నిరుపేదలు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే కూడా వేలకు వేలు ఖర్చులు అవుతున్నాయని రోగులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోగులకు మందుల కొరత లేకుండా చూడాలని కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో రమేష్, hmtv హైదరాబాద్.
కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడంలోనే అసలైన దైవత్వం దాగి ఉంది. సాయం చేయాలనే గుణం ఉంటే అందుకు ఎన్నో మార్గాలున్నాయని నిరూపిస్తున్నారు హైదరాబాద్కు చెందిన కొంతమంది. పాత వస్తువులను సేకరించి అమ్మగా వచ్చిన డబ్బును స్వచ్ఛంద సంస్థకు అందిస్తున్నారు. ఓవైపు సెకండ్ హ్యాండ్ వస్తువులను తక్కువ ధరకి అందిస్తూ మరోవైపు అవి అమ్మగా వచ్చిన డబ్బుతో సాయం కోరిన వారికి అండగా నిలుస్తున్నారు.
ఇళ్లలో వస్తువుల్ని ఏళ్ల తరబడి వాడుతూ ఉంటే ఏదో ఒక రోజు మరమ్మతులకు గురవుతాయి. కొంతమంది వాటిని బయటపడేస్తుంటారు, మరికొందరు మరమ్మతులు చేయించుకుని ఇంకొన్నాళ్లు వాడుకుంటారు. అయితే హైదరాబాద్లోని ఓ షాపు వారు మాత్రం పాత వస్తువుల్ని సేకరించి అమ్మగా వచ్చిన డబ్బును స్వచ్ఛంద సంస్థకు అందిస్తున్నారు. సెకండ్ హ్యాండ్ వస్తువులు కొనాలనుకున్న వారికి ఇది బెస్ట్ స్పాట్.
సాధారణంగా సెకండ్ హ్యాండ్ వస్తువులను చూస్తే మాత్రం మనం ఎంతో చీప్గా తీసి పడేస్తూ ఉంటాము. అయితే సెకండ్ హ్యాండ్ వస్తువులు అంటే సెకండ్ హ్యాండ్ అన్న విధంగా మనం చూస్తూ ఉంటాం. కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, పూర్ పీపుల్కి మాత్రం ఈ సెకండ్ హ్యాండ్ వస్తువులు ఎంతో ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా పూర్ పీపుల్కి అయితే మనం వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది అంటే ఆ సెకండ్ హ్యాండ్ వస్తువులనే వాళ్ళు బంగారం అన్న విధంగా చూస్తూ ఉంటారు. అయితే జల్పల్లి దగ్గర ఉన్న సఫా బైతుల్ మాల్ అయితే ఒక ఐడియా చేశారు. ఒక గోదాన్ ఏర్పా ఒక గోదాన్లో వాళ్ళు ఒక గోదాన్లో వాళ్ళైతే ఏదైతే పాత వస్తువులు ఉంటాయో దానికి సంబంధించి వాళ్ళు అన్ని ఆ పాత వస్తువులని రిపేరింగ్ చేసి కొన్ని సేల్కి పెడతారు. ఇంకా మిగిలిన కొన్ని ఏవైతే ఉంటాయో అవి పూర్ పీపుల్కి డొనేట్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనము, ఇక్కడ ఇలాంటివి ఎన్నో బట్టలు ఉన్నాయి. సో ఇలాంటి బట్టలని మాత్రము వాళ్ళు పూర్ పూర్ పీపుల్కి ఫ్రీగా ఇస్తూ ఉంటారు, లేదంటే ఆర్ఫనేజెస్కి వాళ్ళకి పంపిస్తూ ఉంటారు. సో దీనితో పాటు వీల్ చైర్స్, ఫ్రిడ్జెస్, కూలర్స్ ఇలాంటి ప్రతి ఒక్క వస్తువుని ఏదైతే మనం ఇంట్లో వాడని వస్తువులు ఉంటాయో ఆ వస్తువులను అన్నింటినీ ప్రతి ఒక్క వస్తువుని వాళ్ళు రిపేర్ చేస్తూ ఉంటారు. సో రిపేర్ చేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ దాన్ని సేల్కి పెడతారు. ఆ తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బండ్లు ఏదైతే చిరు వ్యాపారులు చేసే బండ్లు ఉంటాయో సో ఈ బండ్లని కూడా వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చిన అంటే ఇది ఏదైతే పని చేయని స్టేజ్లో ఉంటాయో దీన్ని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఈ బండ్లని కూడా రిపేర్ చేస్తారు. ఈ బండ్లను కూడా రిపేర్ చేసిన తర్వాత దీన్ని రీసేల్ పెడతారు. సో ఈవెన్ బెడ్ హాస్పిటల్కి సంబంధించిన బెడ్స్ అవ్వచ్చు, గేట్స్ అవ్వచ్చు, ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఎన్నో ఎన్నో కూలర్స్ కూడా ఉన్నాయి, ఫ్రిడ్జెస్ కూడా ఉన్నాయి. సో ఇలాంటివి ఏవైతే మనం పాడైపోయినాయి అనుకుని మనము యూజ్ చేయకుండా పెడతామో ఇవన్నీ వీళ్ళు తీసుకొని వస్తుంటారు. అయితే ఇక్కడ అసలు ప్రత్యేకత ఏంటి అంటే సెకండ్ హ్యాండ్ వస్తువులు అమ్మడానికి మనం వెళ్తూ ఉంటాము, కానీ ఈ సఫా బైతుల్ మాల్ వాళ్ళు అయితే ఇంటింటికి తిరిగి వాళ్ళే ఆటోస్లో తిరిగి ఏదైతే పాత వస్తువులు ఉంటాయో వాళ్ళే తెచ్చుకొని ఇక్కడ చేస్తూ ఉంటారు. ఇదంతా ఇక్కడ ఇక్కడ మొత్తం రిపేరింగ్ చేసే గోదాన్ ఇది. నెక్స్ట్ దీని తర్వాత ఈ రిపేరింగ్ చేసిన వస్తువులన్నీ బండ్లగూడలోని ఫ్యాక్టరీకి వెళ్తాయి. సో నెక్స్ట్ ఇప్పుడు నేను బండ్లగూడలో ఫ్యాక్టరీలో ఏదైతే ఈ రిపేరింగ్ తర్వాత వస్తువులు అక్కడ మనకు మళ్ళీ కొత్తగా కనిపిస్తాయో అవి చూపిస్తాను.
బండ్లగూడలో ఆరాంఘర్, చాంద్రాయణగుట్ట రోడ్లు కలిసే పక్కన సఫా బైతుల్ మాల్ అనే రిపేర్ షాపు ఉంది. ఇక్కడ అన్ని రకాల వస్తువుల్ని రిపేర్ చేస్తారు. వీటిలో ఎక్కువగా ఎలక్ట్రానిక్, గృహోపకరణ వస్తువులు ఉంటాయి. ఈ దుకాణాన్ని సఫా బైతుల్ మాల్ అనే స్వచ్ఛంద సంస్థ నడుపుతోంది. ఇళ్లలో పాడైపోయిన వస్తువుల్ని సేకరించి వాటిని పడేయడానికి బదులు మరమ్మతులు చేసి తిరిగి విక్రయిస్తారు.
ఇందాక ఏదైతే నేను గోదాం చూపించానో అక్కడ నుంచి బండ్లగూడ టు చంద్రాయనగుట్ట వెళ్ళే ఫ్యా రోడ్లో అయితే ఉన్నాను. సో ఈ మెయిన్ రోడ్ పైన ఈ ఎస్బీఐ ఎం ఫ్యాక్టరీ ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇందాక ఏదైతే మనకు పాత వస్తువులు కనిపించాయో అవన్నీ ఇప్పుడు మనకు సెకండ్ హ్యాండెడ్గా స్టీల్ కోటింగ్ వేసి అమ్ముతూ ఉంటారు. అయితే నెక్స్ట్ ఏవైతే అక్కడ క్లాత్స్ ఉన్నాయో ఆ క్లాత్స్ని చూసుకున్నట్టయితే ఇప్పుడు వీటిని డ్రెస్సెస్ని మాత్రం వీళ్ళు ఎంతో బ్యూటిఫుల్గా అయితే డోర్ మ్యాట్స్ గాను, సోఫా సెట్స్ కవర్స్ గాను, ఫ్రిడ్జ్ కవర్స్ గాను ఇవి ఉపయోగపడ్డాయని చెప్పాలి. అయితే ఇందాక చూపించిన డ్రెస్సెస్ ని ఇప్పుడు వీళ్ళు దీన్ని ఈ విధంగా మార్చినారు. సోఫా సెట్ కవర్స్ లాగా, పిల్లోస్ పిల్లో కవర్స్ లాగా ఇలా ఉపయోగించారు. సో తర్వాత మనం చూసుకున్నట్టయితే తర్వాత మనం చూసుకున్నట్టయితే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జెస్ కూడా ఇందాక ఫ్రిడ్జెస్ కూడా ఏవైతే ఫ్రిడ్జెస్ ఉండేనో అవి ఇప్పుడు సెకండ్ హ్యాండెడ్ గా ఫ్రిడ్జెస్ చేసి అయితే ఇక్కడ సేల్ కి పెట్టారు. టేబుల్స్ ఇవన్నీ సెకండ్ హ్యాండెడ్ లో ఇక్కడ సేల్ కి పెట్టారు. సో ఈ ఇవే ఇవి ఏవైతే ఈ సేల్ కి వెళ్తాయో ఈ వచ్చిన మనీతోనే పూర్ పీపుల్స్ కి వాళ్ళ నీడ్స్ కి సరిపడ్డ సరిపడ్డ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఇది ఒక ఫౌండేషన్ నడిపించడంతో మాత్రం ఎంతో మంది పూర్ పీపుల్ కి ఉపయోగపడుతుందని చెప్పాలి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పిల్లోస్, అవి పాత బట్టలైనా మళ్ళీ ఇవి సెకండ్ హ్యాండ్ బట్టల అనిపించే విధంగా ఇవి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏదైతే ఇది ఇక్కడ ఉందో ఇది మాత్రము మధ్యతరగతి వాళ్ళకి కావచ్చు, పూర్ పీపుల్కే కావచ్చు, ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పాలి. అయితే దీని ఓనర్స్ కూడా మనకి చెప్తూ ఉన్నారు, మేము అందరికీ నీడీ పీపుల్స్కి ఇస్తున్నామని చెప్పి. అయితే దీని దీని దీంతో మాత్రము పూర్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చాలా సంతోషం వ్యక్తమే చేస్తున్నారని చెప్పాలి. అయితే ఇది మాత్రము మధ్యతరగతి వారికి, పూర్ పీపుల్కి ఎంతో ఉపయోగపడుతుంది. కెమెరామెన్ రామకృష్ణతో సుప్రియ, hmtv హైదరాబాద్.
అవి కూడా తక్కువ ధరకు అమ్ముతుంటారు. అలా సమకూరిన డబ్బును సామాజిక సేవ కోసం వినియోగిస్తారు. ఈ దుకాణంలో ఎవరైనా సెకండ్ హ్యాండ్ ఫర్నిచర్, గృహోపకరణాలు, పరుపులు, ఫిట్నెస్ పరికరాలు, ఎలక్ట్రానిక్స్, పుస్తకాలను కొనుగోలు చేయొచ్చు. చాలా మంది పాడైపోయిన వస్తువుల్ని చెత్తలో వేయడాన్ని గమనించానని, వాటిని సేకరించి మరమ్మతులు చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కలిగిందని అన్నారు. అందులో భాగంగానే షాపుని ప్రారంభించినట్లు సఫా బైతుల్ మాల్ వైస్ ప్రెసిడెంట్ అబ్దుల్ అజార్ చెప్పారు.
और माइक्रो फाइनेंस का निज़ाम है, कंप्यूटर इंस्टीट्यूट है, मेहंदी डिज़ाइनिंग का काम है, कोचिंग का निज़ाम है, टॉस में तलबा को दसवीं के इम्तिहान दिलाने के है, बेरोजगार लोगों को सिलाई मशीनें और ठेला बंडियों का नज़्म है। ये सारे काम जो अंजाम दिए जाते हैं उनमें उसकी आमदनी जो होती है उसमें से एक जो सिलसिला है वो स्क्रैप का है। और अल्हम्दुलिल्लाह हमने अठारह साल पहले एक आवाज़ लगाई थी कि बेज़रूरत सामान से ज़रूरतमंदों की इमदाद कीजिए और आपकी बेक बेज़रूरत चीज़ से एक बीमार का इलाज हो सकता है। अल्हम्दुलिल्लाह लोगों ने उसको एक्सेप्ट किया, कबूल किया और आज अल्हम्दुलिल्लाह डेढ़ सौ अफराद तनख्वाह के साथ उस डिपार्टमेंट में काम कर रहे हैं। और हर किस्म की चीज़ें जो घरों में मौजूद है, चाहे वो प्लास्टिक हो, लोहा हो, कपड़ा हो और जो खराब चीजें हो गई हैं, वोन है, वॉशिंग मशीन है, फ्रिज है, एयर कूलर है, एसी है और फर्नीचर की जितनी चीजें वो सारे देते हैं अल्हम्दुलिल्लाह। ये इस इन सारे चीजों को उसूल करके इसको बेचा जाता है और बेचकर जो आमदनी आती है इससे हम ये पूरे डिपार्टमेंट चलाते हैं, गरीब लोगों की जरूरत पूरी करते हैं। इसके क्लिनिक्स चलते हैं, डायग्नोस्टिक सेंटर है, ये बीमारों का इलाज होता है, जरूरतमंदों की जरूरत की पूरी की जाती है। तीन सौ यतीम बच्चों की कफालत ली जाती है।
హైదరాబాద్ పరిధిలో ఇంట్లో పాడైపోయిన వస్తువులేమైనా ఉంటే ఆటోను ఇంటి వద్దకే పంపుతారు. వాటిని షాప్ కు తీసుకువెళ్లి రిపేర్ చేస్తారు. ఈ షాపులో ప్రస్తుతం నలభై మంది పనిచేస్తున్నారని, వారంతా రిపేర్ అయ్యే ఎలక్ట్రానిక్ వస్తువుల్ని వర్క్షాపునకు పంపిస్తారని అజహర్ చెప్పారు.
తరాలు గడుస్తున్న ఆదివాసుల తలరాతలు మారడం లేదు. ప్రత్యేక చట్టాలు రూపొందిస్తున్న గిరిపుత్రుల బతుకులు బాగుపడటం లేదు. నేటి ఆధునిక కాలంలోనూ వేలాది గూడాలకు సురక్షిత నీరు అందడం లేదు. అయినా అడవి తల్లిని నమ్ముకుని జీవిస్తున్న గిరిపుత్రుల సంస్కృతి సాంప్రదాయాలు నేటి సమాజంలో అద్దం పడుతున్నాయి. ఈ రోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆర్ట్ గ్యాలరీలో ట్రైబల్లో గ్రఫీ చిత్రం ప్రదర్శనను ప్రారంభించారు.
అమ్మా నాన్న కొండా కోనలే వారి ఆప్తమిత్రులు. తరతరాలుగా ఆ చెట్టు పుట్టలను నమ్ముకునే జీవనం సాగిస్తున్నారు గిరిజన ప్రజలు. ప్రకృతినే దైవంగా భావిస్తూ వాటితో మమేకమవుతూ బతుకుతున్నారు. తమకు మాత్రమే ప్రత్యేకమైన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ వాటిని భవిష్యత్ తరాలకు అందిస్తూ జీవనం సాగిస్తున్నారు. ఈ ఆధునిక యుగంలోని అభివృద్ధికి నోచుకోకుండా మగ్గిపోతున్నారు గిరిజన బిడ్డలు. అభివృద్ధి ఫలాలు వారికి అందటం లేదు. నేటికి బాహ్య ప్రపంచానికి తెలియని తెగలు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. మన భారతదేశంలోనూ అభివృద్ధి ఫలాలు చేరని గిరిజన గూడాలు చాలానే ఉన్నాయి. రోడ్లు, మంచినీరు, విద్య, వైద్యం చేరని గిరిపుత్రుల నివాసాలు లెక్కలేనన్నున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో వైద్యం అందక చనిపోతున్న అమాయకులు ఎంతోమంది.
భారతదేశం సువిశాలమైనటువంటి దేశం. ఎక్కువ భాగం అడవులతో ప్రకృతితో ఆవాసమైన దేశం. పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు చెట్ల మధ్యన, పుట్టల మధ్యన, గుట్టల మధ్యన వాళ్ళ జీవన విధానం ఏర్పాటు చేసి అనాది కాలం నుంచి పరంపరగా వస్తున్నటువంటి జాతి ఆదివాసి. మంచి మనసుకు సంకేతం ఆదివాసీ జనం. అలాంటి ఆదివాసీ నేపథ్యంగా చిరంజీవి సతీష్ ఇవాళ ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఆదివాసీ ఆ, జాతులు ఉంటాయి, దాని మీద డాక్యుమెంటరీ చేస్తున్నాను. ఆ, ఈరోజు ఇక్కడ నుంచి తొమ్మిది తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు వరకు state art gallery Hyderabad exhibition పెట్టాను. లాస్ట్ ఇయర్ జూలై ట్వంటీ ఫిఫ్త్కి President of India one year పూర్తి చేసుకున్న సందర్భంగా మేడం ఆధ్వర్యంలో అక్కడ రాష్ట్రపతి భవన్లో ఒక గ్యాలరీ ఏర్పాటు చేశారు. అందులో కూడా నా అరవై ఐదు ఫోటోలు, ట్రైబల్ సంబంధించిన ఫోటోలు అక్కడ కొలువుదీరి ఉన్నాయి. సో అది లైఫ్లో నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఇప్పటి వరకు. వాళ్ళ జీవన స్థితిగతులు ఎలా ఉంటాయో, ఆ, వాళ్ళ పండుగలు, వాళ్ళ ఆ, సంతలు ఇవన్నీ తీసుకొని నూట ఇరవై ఫోటోలతోనే ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది.
భారతదేశంతో సహా ప్రపంచంలోని అనేక దేశాల్లో గిరిజన ప్రజలు నివసిస్తున్నారు. వారి జీవనశైలి, ఆహారపు అలవాట్లు, ఆచారాలు, దుస్తులు భిన్నంగా ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న గిరిజన ప్రజలు ఇప్పటికీ చాలా వెనుకబడి ఉన్నారు. ఇప్పటికీ కొన్ని తెగలు కొండ ప్రాంతాల్లో నివసిస్తూ తమ జీవనాన్ని సాగిస్తున్నారు. కొండల్లో కోనల్లో విసిరివేయబడ్డ గిరిజన గూడాలను, అడవి బిడ్డలను జనజీవనంలో కలపటానికి, సమాజ అభివృద్ధిలో వారినే భాగస్వామ్యం చేయటానికి అనేక రకాల కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. ఆదివాసీల హక్కుల కోసం అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని మంత్రి సీతక్క తెలిపారు.
మరి ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నారు. హక్కుల కోసం చర్చలు చేసుకుంటున్నారు. ప్రభుత్వాలు ఏం చేయాలో కూడా తీర్మానాలు చేసుకుంటూ ప్రశ్నించే చోట ప్రశ్నిస్తున్నారు, సంబరాల కాడ సంబరాలు చేస్తున్నారు. చిన్నతనం నుంచి మా జీవితాలు ఎలా ఉండేదో అవన్నీ కూడా ఈరోజు సతీష్ గారు తీసినటువంటి ఫోటోలలో ఆవిష్కరించబడ్డాయి. మమ్మల్ని మేము చూసుకున్నట్టుగా అనిపించింది. చాలా అద్భుతంగా ఈ ఫోటోగ్రఫీ ఉంది.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఆర్ట్ గ్యాలరీని మంత్రి సీతక్క సందర్శించారు. చిత్ర ప్రదర్శనను చూసి తన జీవితాన్నే చూసినట్టు ఉందని చెప్పుకొచ్చారు. ఆదివాసుల అభివృద్ధి కోసం మరింత కృషి చేస్తాం అని మంత్రి సీతక్క తెలియజేశారు. ఈ ప్రదర్శనకు రావటం తనకు చాలా సంతోషంగా ఉందని ఆమె ఆనందం వ్యక్తం
నగరంలో నాగుల పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయాల్లో ఉదయం నుంచే పూజలు కొనసాగాయి. నాగుపాము పుట్టల్లో పాలు పోసి నైవేద్యాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. మధురా నగర్లోని పుట్ట నాగలక్ష్మి అమ్మవారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
చూస్తున్నట్లయితే పుట్టమ్మవారికి దాదాపు డెబ్బై సంవత్సరాల గల చరిత్ర గల పుట్టమ్మవారిని పూజించడానికి చాలా మంది భక్తులు అయితే వందల కొలది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ రావడం, పూజ చేయడం మరియు నైవేద్యాలు సమర్పించడం ద్వారా తమ కోరికలు తీరుతాయని తమ మొక్కులు ఇక్కడ చెల్లించుకోవడానికి అయితే భక్తులు చాలా మంది రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లుగానైతే మిగతా భక్తులు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి ఎప్పటి నుండి వస్తున్నారు, ఎప్పటి నుండి పూజలు చేస్తున్నారని చెప్పండి.
మేము దాదాపు ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఇది స్వతంత్రం కన్నా ముందు వెలిసినప్పుడు ఇది ఇది మొత్తం యాదవులది, ఎస్సీల ల్యాండ్. ఇందులో స్వయంభూగా వెలిచింది. అమ్మవారు కూడా చిన్న విగ్రహం చెప్పారు కదా, చిన్న విగ్రహం ఉండే. అంటే నాగ నాగలక్ష్మి నాగమాత పూజ చేస్తే ఏమవుతుందంటే సంతానం కాని వరకు సంతానం వస్తుంది, పిల్లలు మన పెళ్లి కాని పెళ్ళి అవుతుంది, ఉద్యోగము, వ్యాపారము, లక్ష్మీ ప్రాప్తి అన్ని విధాలా మంచి జరుగుతుంది. మరి ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఫస్ట్ నాగపుట్ట ఉండే, దాని తర్వాత అమ్మవారు చిన్న అమ్మవారు వేసింది. తర్వాత దీన్ని మొత్తం భక్తుల భక్తుల యొక్క సహాయ సహకారంతో ఈ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఆలయానికి అయితే చాలా మంది భక్తులు వస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి ఒక క్యూ పద్ధతిలో ఒక వైపుగా దర్శనం చేసుకొని ఇంకో వైపుగా దర్శనం ముగించుకొని వెళ్లే విధంగానైతే ఏర్పాట్లు చేస్తున్నారు. Video journalist Satish Gautami reporting from Hyderabad, H M T V.
ప్రస్తుత డిజిటల్ యుగంలో సైబర్ సెక్యూరిటీ అనేది ఇంపార్టెంట్ గా మారిందని తెలంగాణ డీజీపీ జితేందర్ అన్నారు. హైదరాబాద్లోని సెంట్రల్ కమాండ్ కంట్రోల్ రూమ్లో హ్యాక్థాన్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన డీజీపీ జితేందర్ ప్రజల సేఫ్టీ, సెక్యూరిటీకి తెలంగాణ ప్రభుత్వం ప్రాముఖ్యతను ఇస్తుందన్నారు. పెరుగుతున్న సైబర్ కేసులను అరికట్టడానికి తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోను ఏర్పాటు చేసి చాలా కేసులను పరిష్కరించినట్టు డీజీపీ వివరించారు. ఈ హ్యాక్థాన్ ద్వారా వివిధ వెబ్సైట్లు, యాప్స్లో ఉన్నటువంటి లూప్స్ ను కనిపెట్టానన్నారు కనిపెట్టనున్నారు. ఇలాంటి హ్యాక్థాన్ ప్రోగ్రామ్స్ భవిష్యత్తులో కూడా నిర్వహిస్తామంటూ వెల్లడించారు ఆయన.
I am really happy to be part of this great AppSec Hackathon twenty-four. I know it brings together some of the brightest minds in the cybersecurity, most of them young minds. I am happy to address such a talented and enthusiastic group of individuals. In today's in Digital age, cybersecurity is just not a necessity, but a crucial field that protects our data, privacy, safety of citizens, and national security. With the rapid advancements in technology, cyber threats have become more sophisticated, making cybersecurity more important than ever. Telangana Police, you all know, is very proactive in taking interest for the safety and security of the citizens. We all know because of such concerns, a uh, lot of cyber crimes have been reported in all over the country and abroad also. As a part of our proactive approach, we have constituted Telangana State Cyber Security Bureau. It is a unique bureau which is done by any of the state in India.
T twenty ప్రపంచ కప్లో విజేతగా నిలిచిన భారత జట్టు సభ్యుడు పేస్ బౌలర్ మహమ్మద్ సిరాజ్ కు ఇంటి స్థలం కేటాయిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జూబ్లీహిల్స్ లో ఆరు వందల చదరపు గజాల స్థలాన్ని కేటాయించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ సాధించిన తర్వాత హైదరాబాద్ చేరుకున్న సిరాజ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాద పూర్వకంగా కలిశారు. ఆయనకు టీమిండియా జెర్సీని కూడా బహుకరించారు. సిరాజ్ ను అభినందించిన సీఎం హైదరాబాద్ లో ఇంటి స్థలం, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఈ మేరకు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఇంటి స్థలం కేటాయిస్తూ జీవో జారీ చేసింది.